కేటీఆర్‌కు మరో ప్రతిష్టాత్మక ఆహ్వానం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రి కేటీఆర్‌కు మరో ప్రతిష్టాత్మక ఆహ్వానం అందింది. లండన్ కేంద్రంగా కార్యకలాపాలు నిర్వహిస్తున్న ప్రముఖ ఆటోమొబైల్ ఇంజనీరింగ్ సర్వీస్ సంస్థ ప్రాగ్మాటిక్ డిజైన్ సొల్యూషన్స్ లిమిటెడ్ తమ నూతన పరిశోధన కేంద్రాన్ని ప్రారంభించాల్సిందిగా కేటీఆర్‌ను ఆహ్వానించింది. ప్రపంచంలోనే అతిపెద్ద విలువైన కారు బ్రాండ్ అయిన McLaren, Aston Martin, Jaguar Land Rover వంటి ప్రముఖ ఆటో దిగ్గజాలకు ఈ సంస్థ సేవలు అందిస్తుంది. 15 ఏండ్లకు పైగా ఈ సంస్థ ఆటోమోటివ్ పరిశ్రమలో అనేక ఉత్పత్తులను, సేవలను అందిస్తూ వస్తుంది. నూతన కేంద్రం ద్వారా ఆటోమోటివ్ డెవలప్మెంట్, టెస్టింగ్ కార్యకలాపాలను మరింత విస్తరిస్తున్నట్లు pdsl సంస్థ తెలిపింది. ప్రపంచ స్థాయి ప్రమాణాలతో ఏర్పాటు చేసిన ఈ పరిశోధన కేంద్రాన్ని ఈ నెల 30న ktr చేతుల మీదుగా ప్రారంభించాలని భావించింది. ఆహ్వానం పంపినట్లు పేర్కొంది. తెలంగాణ రాష్ట్రాన్ని IT industrial ఇన్నోవేషన్లో అగ్రగామిగా తీర్చిదిద్దిన ktr నాయకత్వాన్ని గౌరవంగా గుర్తించిన pdsl తమ ఇన్నోవేషన్ కేంద్రాన్ని ఆయన చేతుల మీదుగా ప్రారంభించడం కోసం గర్వంగా భావిస్తున్నట్లు వెల్లడించింది. ktr ప్రారంభించడం గౌరవంగా భావిస్తున్నాం. ఇన్నోవేషన్, రీసెర్చ్ రంగాల పట్ల కేటీఆర్ది వినూత్నమైన, విప్లవాత్మకమైన దృక్పథం. అంతర్జాతీయ స్థాయిలో భాగస్వామ్యాల స్థాపన, ఇన్నోవేషన్ ప్రోత్సాహానికి ఆయన చేసిన కృషి మా సంస్థ విధానాలకు అనుగుణంగా ఉంది. ఆయన చేతుల మీదుగా మా పరిశోధన కేంద్రం ప్రారంభించడం గర్వంగా భావిస్తున్నామని ఆ సంస్థ డైరెక్టర్ క్రాంతి పుప్పల తెలిపారు. pdsl సంస్థ ఆహ్వానం పట్ల హర్షం వ్యక్తం చేసిన ktr ప్రారంభోత్సవానికి హాజరవుతానని హామీ ఇచ్చారు.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ పావని. Please like, share and subscribe GRTV.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe GRTV channel.
అందరికీ నమస్కారం. నా పేరు Sambit. Please like and subscribe GRTV. Thank you.